హలో అండి, ఇది ఏమి ఇడ్లీనో తెలుసా? పదహైదు నిమిషాల్లో ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి cabbage idli. చాలా అంటే చాలా మెత్తగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఎలాంటి పప్పులు నానబెట్టుకున్న పని లేదు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మరి ఎలా ఏంటి అనేది ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాను. అది ఏంటో తెలుసా? క్యాబేజీతో ఇడ్లీ. క్యాబేజీతో ఇడ్లీ అనుకుంటున్నారా? క్యాబేజీ చాలా వరకు ఇష్టం ఉండదు చాలా మందికి అయితే, స్మెల్ ఉంటుందని చెప్పి తినరు చాలామంది. ఇలా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారనమాట. మరి క్యాబేజీ ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు క్యాబేజీతో ఇడ్లీ అనుకున్నాం కదా, ఫస్ట్ క్యాబేజీని అయితే తురుముకుందాం. లేదంటే మీరు చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. తురుముకుంటే మనకి తొందరగా ఇలా తురుముకుంటేనే మనకి ఈజీగా పోతుంది అనమాట, కలిసిపోతుంది. లేదు అంటే మీరు చిన్నగైనా కట్ చేసుకోవచ్చు చూడండి. ఇలా తురుముకుంటే ఇలా ఉంటుంది. ఇలాగే మీరు ఎంతైతే తీసుకోవాలనుకున్నారో అంత కూడా తురిమేసుకోవాలి. ఇలా క్యాబేజీని అయితే తురిమేసుకోవాలి అండి. ఈ విధంగా ఉండాలన్నమాట. చిన్నగా ఉంటేనే మనకి తొందరగా కలిసిపోతుంది. క్యాబేజీ తినని వాళ్ళకి ఇలా చేసి ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసేసుకొని, ఇది వచ్చేసి పొడి బియ్యం పిండి అనమాట. పొడి బియ్యం పిండి అయితే తీసుకోవాలి అండి ఒక కప్పు. మీరు ఎంత తీసుకోవాలనేది మీకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి తీసేసుకోండి. ఒక కప్పు అయితే వేసేసుకున్నాను ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి పెసరపప్పు అనమాట. పెసరపప్పును వచ్చేసి ఉడికించి పెట్టేసుకున్నాను. ఒక కప్పు అయితే తీసుకున్నాను. సేమ్ బియ్యం పిండి ఎంతైతే తీసుకున్నామో అంతైతే తీసుకున్నాను. కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు, పెసరపప్పు మంచిదే కదా అని చెప్పేసి నేనైతే ఒక కప్పు అయితే తీసుకున్నాను చూడండి. నెక్స్ట్ ఇందులోకి మనం తురిమి పెట్టుకున్న క్యాబేజీ తురుము ఒక కప్పు అయితే వేసుకుందాము. ఒక కప్పు క్యాబేజీ తురుము ఇది కూడా వేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి పెరుగు వేసుకుందాము. ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కదా, పెరుగు వేసుకుంటే బాగా పులుపుదనం వస్తుంది అనమాట, పులిసినట్టు ఉంటుంది. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుందాము.
ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మన రుచికి సరిపడినంత ఉప్పు, ఇప్పుడు మన రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం జీలకర్ర జీలకర్ర కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం నీళ్ళ అల్లం ఉంటే అల్లం తురుము అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నీళ్ళు అనేది చూసుకొని కలుపుకోవాలి చూడండి. మన ఇడ్లీ బ్యాటర్ ఎలా అయితే ఉంటుంది, నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. సేమ్ మన ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా అయితే కలుపుకోవాలి చూడండి. మరి ఒకేసారి వేసుకోవద్దండి, చూసుకొని కలుపుకోవాలన్నమాట. మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తుంటారు కదా, ఒక్కసారి క్యాబేజీ ఉంటే మటుకు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఇడ్లీ బ్యాటర్ చూసుకొని, ఇడ్లీ బ్యాటర్ లాగా చూసుకొని కలిపేసుకోవాలి, నీళ్ళు చూసుకొని వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉండాలి. మనం వెంటనే చేసేసుకోవచ్చు. కాకపోతే నేను చట్నీ చేసిన తర్వాత అయితే ఇడ్లీకి అయితే పెట్టేస్తాను. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కొద్దిసేపు అయితే మనం పక్కన పెట్టేసుకుందాం. వంట సోడా ఏది కూడా అవసరం లేదు మనకి ఇందులోకి వచ్చేసి. ఇప్పుడు చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా మనము ఇప్పుడు కొద్దిసేపు పక్కన పెట్టేసుకొని అయితే ఈ లోపు చట్నీ చేసేసుకుందాం. ఇంకా
ఇడ్లీలోకి అయితే చట్నీ అయితే చేసేసుకుందాము. ఫస్ట్గా అయితే పల్లీలు అయితే వేయించుకుందాము. ఇప్పుడు పల్లీలు అయితే వేయించుకుందాము. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే చాలా బాగుంటుంది చట్నీ వచ్చేసి. ఇలా వేగిన వాటిని ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి. ఇలా పచ్చిమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. మళ్ళీ చట్నీ ఏదైనా పర్లేదండి, ఇదే అని కాదు, ఏదైనా చాలా బాగుంటుంది ఇడ్లీలోకి వచ్చేసి. ఇలా వేగిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా చల్లారిన తర్వాత ఫస్ట్ అయితే పచ్చి కొబ్బరి పచ్చిమిర్చిని అయితే పట్టేసుకుందాం మిక్సీకి. ఇలా బరక బరకగా మిక్సీ పట్టేసుకున్నాక మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, సరిపడినంత ఉప్పు, నీళ్లు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా సరిపడిన నీళ్లు వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుని చూడండి. ఇప్పుడు ఇందులోకి అయితే తిరువాత అయితే పెట్టేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఆయిల్ అయితే వేసేసుకొని తర్వాత కూడా పెట్టేసుకుని చట్నీ అయితే రెడీ అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు మనం ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మనం పిండిని అయితే కలిపేసుకుందాము ఒకసారి బాగా. ఇలా కలిపేసుకున్న దీన్ని ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని ఆయిల్ అయితే ఇలా అప్లై చేసేసుకుందాము, అతుక్కోకుండా అనమాట. ఇవన్నీ కూడా మీరు ఎన్నైతే ప్లేట్లు ఇలా ఎన్ని ప్లేట్స్ అయితే అన్నీ. మీరు కావాలంటే ఇంకా క్యారెట్ కూడా వేసుకోవచ్చు. అన్నీ పూసేసుకున్న తర్వాత ఇప్పుడు ప్లేట్స్ అన్నీ కూడా పెట్టేసుకుందాము. ఇందులోకి అయితే నీళ్ళు అయితే వేసేసుకొని మన ఇడ్లీ ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. కొంచెం తక్కువ అయితే వేసుకోండి. చూసారు కదా ఇలా వస్తుందన్నమాట. కొంచెం తక్కువ వేసుకోండి మీరైతే. ఇలా పెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు గ్యాస్ మీద అయితే పెట్టేసుకొని పదహైదు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. చూడండి, నేను తీసుకున్న పిండికి నాకైతే సిక్స్ ప్లేట్స్ అయితే అయ్యాయి అనమాట. ఇప్పుడు పదహైదు నిమిషాల తర్వాత చూద్దాం మళ్ళీ. ఇప్పుడు చూడండి, ఇలా చల్లారిన తర్వాత అయితే తీసుకోవాలి, వెంటనే తీసుకోకూడదు అనమాట. చేతికి అయితే ఇప్పుడు తగలడం లేదు చూడండి. ఇప్పుడైతే మనం ఇడ్లీ అయితే తీసేసుకుందాం. ఇంకా ఇలా చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది మనకి ఇడ్లీ వచ్చేసి. ఇలా ఇప్పుడు మనం తీసుకున్న ఇడ్లీని హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాము. వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి ఇడ్లీలు వచ్చేసి. ఇలాగే అన్నీ కూడా తీసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాము. ఇలా అన్నీ కూడా తీసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఇడ్లీలు అయితే తీసేసుకొని హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా ఎంత మెత్తగా ఎంత బాగా వచ్చిందో ఇడ్లీ వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం పెసరపప్పు వేసింటాం కదా, కొంచెం మెత్తగా భలే బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం ఇంకా ఎలా ఏంటి అనేది.
ఇంకా ఈ ఇడ్లీ అయితే టేస్ట్ అయితే చూసేద్దాం ఇప్పుడు. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ ఒకటి మనకు మెత్తగా అనిపిస్తాయి, కొద్దిసేపు అయిన తర్వాత బాగుంటాయి. బియ్యం పిండి వేసింటాం కదా, అలా అనిపిస్తుంది అనమాట. చట్నీ చేసేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ చూద్దాము. సాంబార్ కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది. క్యాబేజీ తినని వాళ్ళకి ఇలా ఒకసారి చేసి ఇవ్వండి, చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. చూసారు కదా, చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి.
ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం చట్నీలోకి. ఇంకా
చాలా అంటే చాలా అంటే చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. నోట్లో పెట్టుకుంటే మెత్తగా కరిగిపోతున్నాయి అనమాట. బియ్యం పిండి కదా చాలా బాగా వచ్చాయి అనమాట. పెసరపప్పుతో క్యాబేజీతో చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి, హెల్దీ రెసిపీ ఇది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఒకసారి క్యాబేజీతో ఇడ్లీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.